శివారెడ్డి జెండేని చంపడానికి ప్లాన్ ప్రకారం బయటకు తీసుకొస్తాడు. ఇక శివారెడ్డి అడవిలో కారు ఆపడంతో శివారెడ్డి మనుషులు కత్తులు పట్టుకొని వస్తారు. ఇక శివారెడ్డి వాళ్ళతో ఫైటింగ్ చేసేలాగా యాక్టింగ్ చేస్తూ కారులో ఆ జెండెగాడు ఉన్నాడు, వాడిని బయటకు తీసి గొంతు కోసేయండిరా అని శివారెడ్డి ఒక రౌడీతో చెప్తాడు. వెంటనే కారులో ఉన్న జెండేని రౌడీలు బయటకు తోసేసి కత్తితో నరకబోతుంటారు. అంతలో ఆపండ్రా అంటూ శంకర్ వాయిస్ వినబడుతుంది. ఇక రౌడీలందరూ శంకర్ వైపు తిరిగి చూస్తుండగా శంకర్ కారులో నుంచి చాలా మాస్గా దిగుతాడు. ఇక శంకర్ కత్తి నోట్లో పెట్టుకొని లుంగి పైకి కట్టి ఆ రౌడీలతో జెండేని కాపాడుకోవడానికి ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా శంకర్ జెండేని కాపాడుతూ కత్తితో రౌడీలపై విరుచుకుపడతాడు. శివారెడ్డి శంకర్ని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.